హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి రెడ్డి స్కూల్ పోయినాడు అనమాట. స్కూల్కి వెళ్ళిన తర్వాత నా డే బ్లాగ్ అండి ఇది వచ్చేసి. ఇంకా రాత్రి అయితే నా మా ఆయన మార్కెట్కి వెళ్ళేసి లోకల్ లోపల మార్కెట్కి అయితే వెళ్ళినా అండి. కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. మట్టికాయలు, టమోటాలు టమోటాలు యాభైకి మూడు కేజీలని ఇలా కొన్ని కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. అవి మా వాడు మట్టికాయలు, చిక్కుడుకాయలు, బీన్స్కాయలు అవన్నీ తెచ్చినాడు. అవన్నీ ఒలుచుకోవాలి కదా. ఒక్కదాన్ని అయితే అస్సలు కుదరదు. చూడండి ఎంత అల్లరి చేస్తాడంటే పెద్ద అల్లరి నాయలు అయిపోయినాడు అనమాట మా వాడు. మట్టికాయ ఒలుచు అంటే అవన్నీ చూడండి, ఆమె మీద వేయను, ఒలిసినేటన్ని మంచం కింద వేయను, ఇసిరి ఇసిరి వేయను, అలా చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి కూర రాత్రి ఇంకా కొంచెం టమోటాలు పెద్ద పెద్ద పండ్లు తీసుకొచ్చాను అనమాట. అవి మాగిపోతున్నాయి అనేసి కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటకాయలు పులుగురు మాదిరి రామేసి రెడ్డిని పంపించేసిన, ఆయన పోయినాడు. తర్వాత కొద్దిసేపు పిండి పల్లె పెట్టుకొని రాపని మా చిన్నమ్మతో చిన్నోనైతే పంపిస్తున్నాను అనమాట. గుడ్డు తినిపించుకొని రాప, అంతలేక నా సగం పని అయిపోతుందని కొద్దిసేపు ఒక గంట వాడాడ అందరి అంగన్వాడీలో అందరినీ పిల్లలను చూస్తే బాగా ఆడుకుంటాడులే. ఇప్పుడే వేసినామంటే ఒక గంటకి కుసిలిచ్చలేస్తాడు అనమాట. కొంచెం ఇంకా ఎట్లా ఇంకా ఐరన్ ఇవన్నీ ఉన్నాయి కదా అని ఇంకా ఐరన్ బాక్స్ ఇక్కడైతే ఐరన్ చేస్తున్నాను బట్టలు. మధ్య తెల్ల బట్టలు ఇంకా కొన్ని ఉతకాలండి. బ్లీచింగ్ సోడా అవన్నీ వేసి ఒక్కొక్క షర్టు ఉతికేదానికన్నా అన్నీ ఇప్పిన తర్వాత ఒక ఐదారు సక్కాలు అయినాక నానేసినామంటే బాగుంటుందిలే అనేసి నానేయలేదనమాట. ఈ ఉండేటి ఒక ఏడు ఎనిమిది చొక్కాలు ఉండే అవన్నీ వేసి తోముతున్నాను. ఇంకా అన్నీ అయిపోయినాక అన్నీ ఒకే రోజు అంటే చాలా కష్టం కదా. ఇంకా ఇప్పుడు పనులు అప్పుడు తోమేసి పెట్టుకున్నామంటే కొంచెం పని అయిపోతుంది. ఇంకా శ్రావణ మాసం కదా, జాకెట్లు ఇస్తున్నారు. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుందని చాలామంది జాకెట్లు ఇస్తున్నారు. ఇంట్లో పని ఉంటుంది, పిల్లోళ్ళు. ఇంకా ఈ పని ఈరోజు అయిపు చేద్దాంలే అనేసి అన్నిటికీ నీళ్ళు తడిపేసి పెడుతున్నాను అనమాట. తడిపేసి వాడు చిన్నోడు ఒక గంటకు అలా వస్తాడనమాట. వాడు వచ్చేలోపు నేను ఇవి బట్టలు అన్నీ ఐరన్ చేసేసి జాకెట్ ఒకటన్నా కట్ చేసి పెట్టినామంటే వాడు వచ్చిన తర్వాత వాడిని నిద్రపిచ్చేసి మిషన్ ఎక్కొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఐరన్ చేస్తున్నాను. నిజమండి, నేను ప్రతి రూపాయి కూడా డెలివరీ అయినప్పుడు నేను మామూలుగా సిజరీన్ అనమాట, రెండు సిజరీనే. మామూలుగా నెల లోపల ఇక్కడికి వచ్చాను అనమాట. అప్పుడు కూడా నేను బొంతలు కానీ మా ఆయన చొక్కాలు కానీ నేనే ఐరన్ చేసేసి, నేనే ఇలా గొంతు కూకొని నేనే మొత్తం ఐరన్ చేసేసి నెల లోపల వచ్చి అన్నీ పెట్టేసి ఇక్కడ నిద్ర చేసి అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా అనమాట. మళ్ళీ ఆడ రెండు మూడు రోజులు ఉండి మళ్ళీ వచ్చేసినాను. అలా పది రూపాయలు ఎవరికన్నా ఇచ్చి చేయించుకునే బదులు ఆ పది రూపాయలు పిల్లలకు వచ్చేదిలే అనేసి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేదాన్ని కాదనమాట.
నేను మొత్తం నా పెళ్ళైనా అంటే నేను స్వయంగా ఉతికి నేనే ఇలా బట్టలు ఐరన్ చేస్తాను అనమాట. అది అలవాటు. అందులో ఇప్పుడు సిజరీన్ అయిందని ఎక్కువసేపు కూర్చోలేను, ఎక్కువసేపు కూర్చొని చేయలేను అనమాట. ఈ నడుములన్నీ నచ్చాయి, అందుకనేసి కొద్దిసేపు సిట్రైట్లో కూర్చొని కొద్దిసేపు గొంతు ఊకొని అలా అలా అయితే మొత్తానికైతే బట్టలన్నీ ఐరన్ చేసాను అనమాట. మామూలుగా మనము స్వయంగా ఉతికేసి తోమితే కొంచెం తెల్ల చొక్కాలు కొంచెం లేట్ అవుతుంది అనమాట. అలా నీట్గా మడతలు లేకుండా నీళ్లు జల్లి తోమేసినామంటే నీట్గా వచ్చాయి అనమాట. నా చీర గమనించినారు, ఇక్కడ ప్రతి చోట చెక్కునే ఉండండి. నా కాళ్ళకు అడ్డం ఉన్నాయంటే కుచ్చులు నేను ఏ పని చేయలేను అనమాట. అది ఒక అలవాటు. చెక్కున్నానంటే చకచక పని చేసి చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం నీళ్ళు చల్లేసి పెట్టినా కదా, అలాగే పెట్టినామంటే కొంచెం తడి ఉన్నాయంటే బీరువాలో కొంచెము గాలి ఆడక కొంచెం అవి ఫంగస్ మాదిరి నల్ల నల్లగా మచ్చలు పడతాయి అన్నమాట తెల్ల చొక్కాలకు. అందుకనేసి కొద్దిసేపు అక్కడ అలా విచ్చదీసేసి ఇంకా కూలర్ వేసేసిన అనమాట. కొద్దిసేపు ఆరబెట్టేసినాను. ఇంకా జాకెట్ కట్ చేసుకుని ఇక్కడైతే తొందర తొందరగా తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. ప్రతి పని అలాగే చేసుకుంటానండి నేను, ఎందుకంటే చిన్నోడు ఉన్నాడు కదా, వానితో ముడిపడే ఉంటాయన్నమాట నా పనులు. ఎన్నిసార్లు చెప్తావు అక్క చిన్నోడు ఉన్నాడు చిన్నోడు ఉన్నాడు, మాకు కూడా పిల్లలు ఉన్నారంటారు. నా పరిస్థితి అలా ఉందండి ఇంట్లో. అందులో పైన ఉండేదాన పిల్లోడు అస్సలు ఉండడు అనమాట. వాడు వచ్చినాడంటే జాకెట్ కాదు కదా, కూరగాయలు కట్ చేయడం జాకెట్, ఇంకా వాడిని నిద్రపోయి నాకు ఎంత పని చేసుకోవాలండి. ప్రతి పని నిద్రపోయినాక చేసుకోవాలంటే కుదరదు కదా. ఇక్కడ వచ్చేసి ఇది శ్రావణ మాసం చీరలన్నీ మా ఊళ్ళో ప్రతి ఒక్కరు తీసుకున్నారనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతంకు కట్టుకోవాలనేసి ఆవు దూడ చీర అండి. ఆవు నిలబడుకుంటుంది, దూడ పండుకుంటుందని అది ఆ చీర పైన కనిపిస్తున్నాయి కదా. జాకెట్ అయితే కట్ చేస్తున్నాను. కొంచెము గోటు వేయచ్చులే గోటు వేయచ్చని కొంచెం శారీలో కొంచెం క్లాత్ కొంచెం ఎక్కువ కట్ చేస్తున్నాను అనమాట. మొత్తము బార్డర్ కలర్ బార్డర్ కలర్ వచ్చేసి జాకెట్ వచ్చేసింది. మనం చీర కలర్ వచ్చేసి గోటు వేసినామంటే బాగుంటుంది అనేసి కొంచెం కట్ చేసాను అనమాట. ఇవి కూడా అంచులు కుట్టాలి కదా. చీర బాగుంది కదా, కలరు బ్లూ కలరు. చాలామంది తీసుకున్నారనమాట మా ఊర్లో ఈ చీరలు. శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకోవాలనేసి అటు సైడ్ ఇటు సైడ్ అంచులు కట్ చేసి ఇంకొకసారి కింద కూర్చున్నామంటే అన్నీ కట్ చేసుకొని తర్వాత లేచినామంటే ఒక పని అయిపోయినట్టు ఉంటుంది. అందులో కొంచెము క్రాస్ కాలు ఇస్తారు కదా, రెండు పక్కల అంచులు అన్నీ కట్ చేసి ఇంకా జాకెట్ అయితే కట్ చేసుకొని మిషన్ అయితే ఎక్కాలన్నమాట. జాకెట్ అయితే నేను ఫుల్ వీడియో అయితే పెట్టడం లేదండి, ఎందుకంటే ఇంతకుముందు మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే చాలాసార్లు పెట్టాను అనమాట.
బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఏమి కటింగ్ అయితే ఏమి పెట్టినాను అనమాట. దానికైతే వ్యూస్ రాలేదు. బట్ ఎందుకు అంత రిస్క్ చేసి మరి నేను స్టిచ్చింగ్ అంతా తీసుకొని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చి అయినా కూడా వ్యూస్ రావడం లేదు అనేసి స్టాప్ చేసాను అనమాట. బ్లాగ్సే పెడుతున్నా కానీ స్టిచ్చింగ్ వీడియో కటింగ్ వీడియో అయితే పెట్టడం లేదనమాట. ఇలా ఒకటి పీస్ అయితే ఇచ్చినారు. ముందు లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. మొత్తం నేను జాకెట్ పొడవును బట్టే మొత్తం అంతా కటింగ్ చేసేస్తానండి. మనము నెక్కు కానివ్వండి, షోల్డర్ కానివ్వండి, మనిషిని చూసి కుట్టేయచ్చు అనమాట. వీళ్ళు లా ఉండారా సన్నం ఉండారా, వీళ్ళకు భుజాలు ఏ సైజు పెడితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ లా ఉన్నారనుకో రెండున్నర పెడితే నెక్కు సరిపోతుంది అనమాట. లేదంటే ఒక రకంగా మీడియంగా ఉన్నారంటే రెండు పెట్టామంటే భుజాలు జారిపోవు అనమాట. రౌండ్ చూడండి ఎంత బాగా యూ షేప్ ఎంత బాగా పెట్టినానో. మా ఇంట్లో ఇంకా మా చిన్నోడు బిస్కెట్లు అవన్నీ వేస్తాడు కదా, ఇంకా అవన్నీ ఇంకా ఈగలన్నీ ఎక్కువ వస్తాయన్నమాట. ఆడికి ఎన్నిసార్లు దుబ్బుతాను ఎన్నిసార్లు తుడిచాను అనమాట. ఇంకా వాడు ఉయ్యాల్లో వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. ఎందుకంటే వాని ముఖానన్నీ ఈగలు వాళ్తాయి అనేసి మొత్తం మళ్ళీ ఒకసారి కసులన్నీ ఊడ్చేసి వాని ఉయ్యాలు వేసేస్తాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్టు, హ్యాండ్స్, హ్యాండ్స్లలో లోతు అంతా తీసేసి కట్ చేస్తున్నాను అనమాట. అన్నీ మా చిన్నోడు కొంచెం పెద్దోడైతే నాకు కూడా కొంచెం పని అవుతుంది అనిపిస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు మా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అవుతారా, నేను ఎప్పుడు ఫాస్ట్గా అంత పని చేసుకుంటానా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు అన్నీ బరువేలేండి, పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయినా కూడా పని ఎక్కువ అయిపోతుంది కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని అంతా కట్ చేయొచ్చండి. ఒక షేప్ బెల్ట్ వదిలేసేసి మొత్తం లోతు ముందు పక్క ఇక్కడ లోతు కూడా తీయాలన్నమాట. కొంచెము మామూలుగా బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ లోతు తీసేయాలి. నెక్ రౌండ్ పెట్టేయాలి కొంచెం అంతా. ఇలా నా స్టిచ్చింగ్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తంగా షేప్ బెల్ట్కి అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని మిషన్ ఎక్కినానంటే చకచక కుట్టేయచ్చు. జాకెట్ లైనింగ్ బ్లౌజ్ అయితే ఈ మధ్య కొంచెం తొందరగానే కుడుతున్నాను అనమాట. అప్పుడు కొంచెం స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజ్ కదా, హుక్స్లు పట్టి హెమ్మింగ్ పట్టి ఒక్కటి కన్ఫ్యూజ్ నాకు, మిగతాటన్నీ ఏది కన్ఫ్యూజ్ ఉండదన్నమాట. ఇలా చక్క చక్క చకచక్క కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసినానా లేదా అలా మా చిన్నోడు ఊడి పన్నాడు అనమాట. ఎక్కువసేపు పిండి బళ్ళు ఉండడు అనమాట. వాడు గుడ్డు తిన్నాడంటే ఇంకా మా ఆమె మా చిన్నమ్మ ఎత్తుకొని పోయింది కదా, ఆమెకు చెప్పులు ఇచ్చాడు. వాడు బాటిల్ బ్యాగ్ తీసుకుంటాడు, ఇంగరా అంగరా అని వచ్చాడు అనమాట. దారి పట్టుకొని అయినా వచ్చాడు. ఇలా కట్ చేసుకునే లోపు బయట అయితే వాయిస్ వినపడింది. ఆడు వచ్చి వచ్చింది అనమాట మా చిన్నమ్మ. వాడు అక్కడిక్కడ పరిగెత్తాడు కదా, ఉండడనేసి. పిల్లోళ్ళు అంతే అండి, ఒక పని అయినట్టుండదు, ముడిపడినట్టు ఉండదు కదా. వచ్చేసినాడు కింద నుండి కిలకిల నవ్వుతా వచ్చాడు అనమాట మా వాడు. వానికైతే ఇంకా ఆమె మా చిన్నమ్మ ఇంటికి పోవాలా రా కిందికి ఎత్తుకొని పోదానంటే ఇంక నేను పోయినా అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇంకా పైకి ఎత్తుకొని వచ్చి వాడిని ఉయ్యాల్లో వేసేసి తర్వాత ఇంకా బ్లౌజ్ అయితే కుట్టేయాలి. ఆ బ్లౌజ్ అయితే ఈరోజు అయితే స్టిచ్చింగ్ చేసినానండి. ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. డైలీ రెండు బ్లౌజులు అయితే కుట్టేదాన్ని. ఈరోజు ఎక్స్ట్రా మామూలుగా అయితే నైట్ టైం అలా కట్ చేసుకుంటాను నేను బ్లౌజులు. ఈరోజు అప్పుడే బ్లౌజ్ కటింగ్ చేసి మళ్ళీ బట్టలన్నీ ఐరన్ చేసుకుని ఇంట్లో పని చేసేసుకుని వెళ్తా ఉండేసరికి లేట్ అయిపోయిందని కదా. మా వాడు వచ్చినాడు. మా వాడు చిన్న మా వాడు గుడ్డే బిస్కెట్లు బాగా తింటాడండి. ఏదైనా సరిగ్గా తినాడు కానీ గుడ్డే బిస్కెట్లు ఒక్కటి బాగా తింటాడు అనమాట. వచ్చినాడు బిచ్చి బిచ్చి అంటున్నాడు అనమాట. రెండు బిచ్చిలు అంటే మేత వేసుకుంటున్నాడు. వేసుకుని ఉయ్యాల అనుకుంటాడు. ఉయ్యాల వేసినామంటే ఒక గంట గంటన్నర బాగా పడుకుంటాడు అనమాట. తర్వాత ఇంకా కదులుతా కదులుతా అంటాడు. మనం ఊంచుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. ఇలా వీని ఊంచుకుంటూ నేనైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. కరెక్ట్గా పన్నెండుకు మా వాడు ఉయ్యాల అనుకున్నాడు కదా, రెండుకైతే లేచేసినాడు. రెండు కల్లా నా బ్లౌజ్ అయితే అయిపోయిందనమాట. ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నానండి. ఒక పక్క వ్లాగ్స్, స్టిచ్చింగు, పిల్లలు, ఇంట్లో పని, అస్సలు ఊసిండదు అనమాట. పొద్దున లేస్తే నైట్ పదకొండు వరకు, ఇప్పుడు నైట్ టైం నేను లెవెన్ అవుతుంది అనమాట. ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను. పడుకుంటాను అనమాట. కళ్ళు మూసుకుంటాను. నిద్రపోతే మళ్ళీ పొద్దున లేస్తే పని ఉంటుంది కదా, ఇవన్నీ వాయిస్ ఇవ్వలేనులే అనేసి మళ్ళీ లేసేసి ఇంకా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇలా ఉంటుందండి, ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఉండదు. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే రౌండ్గా పెట్టేసి సూపర్ కుట్టాను అనమాట. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదండి. మా వాడు అదో ఇదో అనే తలిగి లేసేసినాడు అనమాట. రెండు అయిపోయింది కదా, వానికి అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా అన్నం తినేయాలి. Thank you అండి, thank you so much video చూసినందుకు. Bye friends.